హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక ముఖ్యమైన అంశం. ఇప్పుడు మీరున్న స్థితి ఏదైతే ఉందో ఆ స్థితి ఎందుకు వచ్చిందంటే, ఒక హస్బెండ్ కానీ, హస్బెండ్ను భార్య కానీ, పార్ట్నర్స్ కానీ, పుట్టింటోళ్ళు కానీ ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని హరాస్ చేసి ఉంటారు కదా. హరాస్ చేస్తే మీరు ఫీలింగ్తో సహా కలిపి నెగిటివ్గా వాళ్ళు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని అని ఉన్నారు కదా. ఈ సబ్కాన్షియస్ మైండ్కి, ఈ విశ్వానికి ఏమీ తెలీదు. మీరు మిమ్మల్ని అంటున్నారా, వేరే వాళ్ళు అంటున్నారా, ఎవరిని అంటున్నారా తెలీదు. అదే జీవితాన్ని మీరు ఇవాళ అనుభవిస్తున్నారు. అది విశ్వంలోకి పోయి ఆ నెగటివిటీ అంతా రాయి పైకి విసిరితే మళ్ళీ కిందికి వచ్చినట్టుగా మీరు ప్రస్తుతం అనుభవిస్తున్న స్థితి ఏంటంటే, మీరు ఏదైతే ఎవరినైతే బ్యాడ్గా ఇలా ఉండాలని శపించారో, శాపించారో, తిట్టారో అవన్నీ రిటర్న్గా మీ దగ్గరికే వచ్చి ఇప్పుడు మీరు అనుభవిస్తున్నటువంటి స్థితి. కాబట్టి ఈ భూమి ఈ భూమి అనే దానికి విత్తనము నువ్వు ఏమేసావు అని కాదు, దానికి నీళ్లు పోయగానే, దానికి ఫీలింగ్ ఇవ్వగానే అది మొక్కగా వస్తుంది నాన్న. కాబట్టి ఏ ఫీలింగ్ అయితే మీరు ఇస్తూ ఫీలింగ్తో ఇచ్చిన థాట్ ఏదైతే ఉందో అదే మీరు అనుభవిస్తున్న ప్రస్తుత స్థితి. దానికి కారణం వేరే వాళ్ళు కారు, మీరే. కాబట్టి మీ థాట్ ఫీలింగ్ని చేంజ్ చేసుకోండి, మీ జీవితం మారిపోతుంది.